ఈ కాపీ ట్రేడింగ్లో ఉన్న దరిద్రం ఏంటంటే ఎక్స్పైరీ డేట్ లేకపోవడం. ఒక ట్రేడ్ ఓపెన్ చేశాక అది ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే హోల్డ్ చేయొచ్చు. దీన్ని అలసుగా తీసుకొని ఎవరైతే ఈ కాపీ ట్రేడింగ్ ప్లాట్ఫామ్లోని ఎక్స్పర్ట్ ట్రేడర్స్ అని, మాస్టర్ ట్రేడర్స్ అని, ప్రొఫెషనల్ ట్రేడర్స్ అని చెప్పుకుంటూ ట్రేడింగ్ చేస్తుంటారో, సో మరి ఇలాంటి వాళ్ళని ఎవరైతే కాపీ చేసుకుంటారో వాళ్ళ అకౌంట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం జీరో అయిపోతాయి. సో ఎక్స్పైరీ డేట్ లేకపోవడం అనేది ఈ కాపీ ట్రేడింగ్లో వరమా లేక శాపమా? సో చాలా వరకు చెప్పాలంటే కనుక ఇది మనం ఒక శాపం కింద చెప్పాలి. ఎందుకంటే మన తెలుగు కమ్యూనిటీలో కానీ హిందీ కమ్యూనిటీలో కానీ ఈ మాస్టర్స్ అందరూ ఏం చేస్తున్నారంటే స్టాప్ లాస్ అనే పదాన్ని మర్చిపోయారు. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళు తీసుకున్న ట్రేడ్స్ ఎంత డౌన్ఫాల్ అయినా వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది కాబట్టి యాడ్ చేసుకుంటూ వెళ్తారు. మరి వాళ్ళని కాపీ చేసుకున్న వాళ్ళ సంగతి ఏంటి? సేమ్ మార్కెట్ డౌన్ అయిన కొద్దీ మనీ ఇంకా వ్యాలెట్లో యాడ్ చేసుకోండి, యాడ్ చేసుకోండి, యాడ్ చేసుకోండి అని చెప్తూనే ఉంటారు. ఇలా మార్కెట్ డౌన్ అవుతున్న కొద్దీ కాపీయర్స్ వ్యాలెట్లో మనీ యాడ్ చేసుకుంటూ పోతే కొన్ని రోజులకి ఈ కాపీయర్స్ దగ్గర మనీ ఉండదు. కానీ మాస్టర్స్ మాత్రం ఇంకా మనీ యాడ్ చేయాలి, యాడ్ చేయండి, యాడ్ చేయండి అని చెప్తూనే ఉంటారు. కాపీయర్స్ దగ్గర మనీ లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, డబ్బులు పోతే పోయని చెప్పేసి ఎగ్జిట్ అయితే అవ్వరు. అప్పులు చేసి మరీ మనీ తీసుకొస్తారు. ఎందుకంటే ఫస్ట్ నుండి ఇన్వెస్ట్ చేసిన మనీ అంతా బ్లాక్ అయిపోతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బయటకు వస్తే మనీ మొత్తం పోయినట్టే. సో మరి ప్రొఫెషనల్ ట్రేడర్స్ మాత్రం డబ్బులు ఇంకా యాడ్ చేయండి, యాడ్ చేయండి అని చెప్తూనే ఉంటారు. మార్కెట్ పైకి వెళ్తే మీరు ఊహించలేని ప్రాఫిట్స్ వస్తాయని చెప్తుంటారు. ఇక్కడ నుండి మార్కెట్ పైకి వెళ్తే కనుక మీకు ప్రాఫిట్స్ వస్తాయి. సో ఇదైతే మీకు 100% నిజం. కానీ మార్కెట్ పైకి వెళ్తుందని మీ ప్రొఫెషనల్ ట్రేడర్స్ మీకు 100% కాన్ఫిడెన్స్గా చెప్పగలరా? ఎవరు కూడా చెప్పలేరు. అందుకే ఈ కాపీ ట్రేడింగ్లో చాలామంది మనీ అయితే పోగొట్టుకుంటున్నారు. సో ఈ కాపీ ట్రేడింగ్లో ఎంటర్ అయ్యే పీపుల్ రెండు రకాలుగా ఉంటారు. సో ఫస్ట్ కేటగిరీ పీపుల్ చూసుకుంటే కనుక వీళ్ళు ఎంప్లాయీస్ అవ్వచ్చు లేదా బిజినెస్ పీపుల్ అవ్వచ్చు. సో వీళ్ళకి ట్రేడింగ్ మీద నాలెడ్జ్ ఉంటుంది, కానీ ట్రేడింగ్ చేయడానికి టైం ఉండదు. సో దీనివల్ల ఏం చేస్తారంటే వీళ్ళు కాపీ ట్రేడింగ్లోకి అయితే ఎంటర్ అవుతారు. సో సెకండ్ కేటగిరీ పీపుల్ చూసుకుంటే కనుక వీళ్ళకి ట్రేడింగ్ మీద నాలెడ్జ్ ఉండదు, కానీ కాపీ ట్రేడింగ్లో ఎంటర్ అయ్యి లక్షలు సంపాదించే అనే భ్రమలోని ఈ కాపీ ట్రేడింగ్లోకి అయితే ఎంటర్ అవుతారు. ఫస్ట్ కేటగిరీ పీపుల్ తీసుకుంటే కనుక వాళ్ళకి ఎలాంటి ప్రాఫిట్స్ కనిపించకపోతే కనుక వాళ్ళు ఈ కాపీ ట్రేడింగ్ నుంచి ఎగ్జిట్ అయిపోతారు. కానీ సెకండ్ కేటగిరీ పీపుల్ ఎలా ఉంటారంటే వీళ్ళు మార్కెట్ డౌన్ అయ్యే కొద్దీ మనీ యాడ్ చేస్తూనే ఉంటారు. ఒక స్టేజ్కి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే వీళ్ళ దగ్గర యాడ్ చేయడానికి డబ్బులు ఉండవు. అప్పుడు అప్పులు చేసి మరీ డబ్బులు యాడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మాస్టర్స్ వాళ్ళని అలాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. మరి మాస్టర్స్ దగ్గర అంత మనీ ఎలా వస్తుందంటే వీళ్ళు చేసే ఇన్ఫ్లుయెన్స్ వల్ల చాలామంది వీళ్ళని కాపీ చేసుకుంటారు. అప్పుడు వీళ్ళకి చాలా రకాలుగా ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. అకౌంట్ని వాళ్ళ లింక్ ద్వారా ఓపెన్ చేయాలి, ట్రేడింగ్లో బ్రోకరేజ్ కమిషన్ వస్తుంది, ట్రేడ్ చేసినప్పుడు వచ్చిన ప్రాఫిట్లో నుంచి 40 to 50% వరకు కమిషన్ ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది ప్రొఫెషనల్ ట్రేడర్స్ అని చెప్పుకుంటూ మంత్లీ ట్రేడింగ్ ఫీ అని, రెన్యువల్ ఫీ అని, మెంబర్షిప్ అని రకరకాల పేర్లు పెట్టి 1000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. సో నాకైతే చాలామంది అయితే మెసేజ్ చేయడం జరిగింది. సో మన తెలుగు కమ్యూనిటీలోనే చాలామంది ఈ కాపీ ట్రేడింగ్ బిజినెస్ చేస్తున్నారు, మేము వాళ్ళని కాపీ చేసుకుని లక్షల్లో మనీ అయితే లాస్ అయ్యామని. సో అలానే వాళ్ళ లింక్స్ కూడా పెట్టడం జరిగింది. అవి చూస్తే అసలు వాళ్ళు ప్రొఫెషనల్ ట్రేడర్స్ అని ఎందుకు చెప్పుకుంటున్నారో తెలియడం లేదు. క్యాపిటల్ రావడం చూసుకుంటే కనుక 75%, 80%, 85%, 90% కూడా క్యాపిటల్ డ్రాడౌన్ ఉన్న మాస్టర్స్ అయితే ఉన్నారు. అంటే ఎవరైతే ఇలాంటి వాళ్ళని కాపీ చేసుకుంటారో కంప్లీట్గా వాళ్ళ మనీ అయితే పోయినట్టే.
సో 1,00,000 రూపాయలతో కాపీ చేస్తే వీళ్ళ అకౌంట్లోని 10,000 రూపాయలు కూడా లేవు. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను ఈ కాపీ ట్రేడింగ్లో ఎంటర్ అయ్యే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, మీరు ఎవరైనా ప్రొఫెషనల్ ట్రేడర్స్ని కాపీ చేసే ముందు స్టాప్ లాస్ యూజ్ చేస్తున్నారు లేదా అని అడగండి. లేదు మేము యూజ్ చేయడం లేదు, మేము ప్రొఫెషనల్ ట్రేడర్స్, మేము చేసే ట్రేడ్స్ అన్నీ కూడా ప్రాఫిట్లోనే క్లోజ్ చేస్తాం, లాస్లో ఏమీ క్లోజ్ చేయము, మార్కెట్ ఎంత డౌన్ అయినా సరే మళ్ళీ పైకి వస్తుంది అని చెప్తే కనుక అసలు మీరు వాళ్ళని కాపీ చేయకండి. సో నెక్స్ట్ మంత్లీ ఫీజు కట్టాలంటే కనుక ఎందుకు అని అడగండి. ప్రాఫిట్లో పర్సంటేజ్ తీసుకుంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు మంత్లీ ఫీజు పే చేయాలని అడగండి. లేదు ఖచ్చితంగా కట్టాలంటే కనుక మీరు అలాంటి వాళ్ళని కాపీ చేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ట్రేడింగ్ మీద చూపించే ఇంట్రెస్ట్ కన్నా ఈ మంత్లీ రెన్యువల్ ఫీజు మీద అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. మీరేమో నెలకి 10,000 20,000 వస్తాయని కాపీ ట్రేడింగ్లోకి వస్తారు. కానీ మాస్టర్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, నన్ను ఎంతమంది అయితే కాపీ చేసుకుంటారో మంత్లీ నాకు అంత కమిషన్ అయితే జనరేట్ అవుతుంది అనే మైండ్ సెట్లో మాస్టర్స్ అయితే ఉంటారు. ఎగ్జాంపుల్కి ఒక 100 మెంబర్స్ ఒక మాస్టర్ని కాపీ చేసుకున్నారు అనుకోండి, మంత్లీ రెన్యువల్ ఫీజు అనేది ఒక 2,000 రూపీస్ పెట్టారనుకోండి, 100 into 2,000 చూసుకుంటే కనుక ఎవ్రీ మంత్ 2 lakhs అనేది వాళ్ళకి ఈ ఫీజు రూపంలోనే వస్తుంది. సో ట్రేడింగ్లో వచ్చే ప్రాఫిట్ కన్నా వీళ్ళకి మంత్లీ వచ్చే ఫీజే చాలా ఎక్కువగా ఉంటుంది. సో మరి కాపీ ట్రేడింగ్లో ఎవరైతే ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళందరికీ నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ అయితే మీరు ఓన్గా ట్రేడింగ్ చేసుకోండి. సో డబ్బులు పోయినా మీ చేతుల్లోనే డబ్బులు పోతాయి, మీకైతే నాలెడ్జ్ వస్తుంది. అంతేగాని కాపీ ట్రేడింగ్ పేరుతో మీ మనీని వేరే వాళ్ళ ద్వారా పోగొట్టుకోకండి. ఒకవేళ మీరు ఎవరైనా కాపీ చేసుకొని వాళ్ళు మీకు మంచి ప్రాఫిట్స్ ఇస్తుంటే కనుక వాళ్ళ నేమ్స్ అనేది కింద కామెంట్స్లో పెట్టండి. సో మరి ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్స్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. సో మరి మీరు ఓన్గా ట్రేడింగ్ చేయాలంటే కనుక మన ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే నేను పెట్టాను. సో ట్రేడింగ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ప్రతిరోజు ఒక 500 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు ఎలా ఎర్న్ చేయాలి, సో ఆ వీడియోస్ అయితే మీరు ఒకసారి చూడండి. సో ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching this video. Thank you.